వాగ్దేవతల గురించి చెప్పుకుంటున్నాం. ఈ వాగ్దేవతలు 8 మంది. వారెవరో ఇప్పుడే నేను చెప్పానన్నమాట. మరి ఈ 8 మంది ఎక్కడి నుండి ఆవిర్భవించారు అంటే అమ్మవారి నుండే వచ్చారన్నమాట. మరి అమ్మవారంటే ఎవరు? శబ్దస్వరూపురాలు, అయ్యవారు అర్థస్వరూపం. కాబట్టి వీళ్ళందరూ కూడా శబ్దము నుండి వచ్చారు. శబ్దం అంటే ఏమిటో అనుకోకండి. అకారము నుండి హకారము వరకు ఉండే ఈ 50 అక్షరాలే శబ్దం అన్నమాట. చూడండి, అకారము నుండి హకారము వరకు 50 అక్షరాలు ఉన్నాయి. ఈ 50 అక్షరాలు 8 వర్గాలుగా అయ్యాయి అన్నమాట. ఈ 50 అక్షరాలు 8 వర్గాలుగా తయారయ్యి ఆ 8 వర్గాల నుండి ఈ 8 మంది వాగ్దేవతలు ఆవిర్భవింపబడ్డారు. మరి ఏమిటయా ఆ 8 వర్గాలు ఏమిటి అంటే, ఆ నుండి అమ్మహ వరకు ఉండేదాన్ని అవర్గం అంటారు. తర్వాత కా నుండి జ్ఞా వరకు ఉండేది కవర్గం, చా నుండి ఇణి వరకు ఉండేది చవర్గం, టా నుండి ఇణా వరకు ఉండేది టవర్గం, తా నుండి నా వరకు ఉండేది తవర్గం, పా నుండి మా వరకు ఉండేది పవర్గం, తర్వాత యా నుండి వా వరకు ఉండేది యవర్గం, తర్వాత చిట్ట చివరిది షవర్గం. ఈ వీటన్నింటినీ కలిపితే 8 వర్గాలు. కాబట్టి ఈ 8 వర్గాల నుండి ఈ 8 మంది వాగ్దేవతలు ఆవిర్భవింపబడ్డారు. చూడండి, అంటే వీళ్ళందరూ కూడా ఒక్కొక్క వర్గానికి అధిదేవతలు. మరి వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారయ్యా? వీళ్ళందరూ ఎక్కడుంటారు అంటే శ్రీచక్రములో అష్టత్రికోణము అనే చక్రంలో ఉంటారు. ఎక్కడుంటారు? శ్రీచక్రములో అష్టత్రికోణం అని ఉంటుంది. అది బిందువు నుండి బిందు స్థానము నుండి మూడవది. మొట్టమొదట బిందువు, ఆ బిందువు అనేది త్రికోణంగా మారుతుంది. ఆ తర్వాత అష్టత్రికోణం ఉంటుంది. ఈ అష్టత్రికోణం అనే వలయంలో ఈ వశిన్యాది వాగ్దేవతలు ఉంటారు. దీనికి మరొక పేరే సర్వరోగహర చక్రం. చూడండి, దీనికి ఇంకొక పేరేమిటి? సర్వరోగహర చక్రం. పేరులోనే ఉంది. ఈ వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం కలిగితే మనకు సకల రోగాలు హరింపబడతాయి. ఇది అది అని కాకుండా అన్ని రోగాలు, చివరికి భవరోగం కూడా హరింపబడుతుంది. భౌతిక రోగాలు, మానసికమైన రోగాలు అన్నీ కూడా ఈ ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపత్రయాలన్నీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అందుకే వశిన్యాది వాగ్దేవతల అనుగ్రహం అనేది మనందరికీ ఎంతో అవసరం. కాబట్టి వీళ్ళందరూ ఎక్కడున్నారు? శ్రీచక్రంలో సర్వరోగహర చక్రంలో ఉన్నారన్నమాట.
ఇప్పుడు మనము ఈ వశిన్యాది వాగ్దేవతల గురించి చెప్పుకున్నాము. వీళ్ళందరూ కూడా అమ్మవారి నుండి ఆవిర్భవింపబడ్డారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే అమ్మవారు వీళ్ళని సృష్టించి వీళ్లకు ఒక విషయాన్ని ఆజ్ఞాపించారు. ఏమని? ఓ వశిన్యాది వాగ్దేవతలరా, మీరు నా తత్వాన్ని, నా స్వరూపాన్ని వర్ణించండి, సహస్రనామాల్లో వర్ణించండి అని ఆజ్ఞాపించారన్నమాట. అప్పుడు వెంటనే అమ్మవారు ఆజ్ఞాపించగానే వెంటనే వారు తక్కువ కాలంలోనే అమ్మవారి సహస్రనామాలను రచించారన్నమాట. రచించి వెంటనే ఇంకా అమ్మా, సహస్రనామాలు సిద్ధంగా ఉన్నాయి, మీ ముందు చెప్పమంటారా అంటే, ఆగండి, ఇక్కడ కాదు, మీరు చెప్పవలసింది ఇక్కడ కాదు, మీరందరూ కూడా మణిద్వీపానికి రండి అని చెప్పి ఆ మణిద్వీపంలో చింతామణి గృహంలో ఒక పెద్ద సభ, ఆ సభలో ఈ లలితా సహస్రనామాలను చెప్పమని అమ్మవారు ఆజ్ఞాపించారంట. చూడండి, ఆ మణిద్వీపంలో ఒక చింతామణి గృహం అనే పెద్ద ఒక పెద్ద ఒక ఏమని చెప్తారు, ఒక హాల్ లాంటిది, ఒక పెద్ద ప్రదేశం ఉంది చింతామణి గృహం అని. ఆ ప్రదేశానికి ఎందరో వచ్చారంట. ఎందరో దేవతలు, సిద్ధ పురుషులు, ఋషులు, కోటాను కోట్ల మంది దేవతలు, అందులో కూడా కోటాను కోట్ల బ్రహ్మలు వచ్చారంట, కోటాను కోట్ల విష్ణువులు వచ్చారు, కోటాను కోట్ల రుద్రులు వచ్చారు. చూడండి, ఈ విధంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎన్ని లోకాలు ఉన్నాయో, ఎన్ని కోటాను కోట్ల లోకాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. కాబట్టి వాళ్ళందరి సమక్షంలో అమ్మవారు ఈ వశిన్యాది వాగ్దేవతలకు వీరిని ఆజ్ఞాపించారు. ఏమని? స్తోత్రము చేయండి, ఈ లలితా సహస్రనామాలను స్తోత్రము చేయండి అని ఆజ్ఞాపించారు. అప్పుడు వీళ్ళందరూ కూడా ఈ సహస్రనామాలు మొట్టమొదటిసారిగా ఆ సభలో, మణిద్వీపములో చింతామణి గృహంలో మొట్టమొదటిసారిగా అందరి కోట్ల మంది సమక్షంలో చెబుతారన్నమాట. ముఖ్యంగా అమ్మవారి సమక్షంలో చెబుతారు. ఎంతో అద్భుతంగా ఉంటాయి. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా సంభ్రమాశ్చర్యానికి గురవుతారంట. మహాద్భుతం, మహాద్భుతం అని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని స్తుతించి, ఈ స్తోత్రాలతో అమ్మవారిని స్తుతించి, ఇంకా అమ్మవారికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారంట. కాబట్టి ఇంత గొప్పవి లలితా సహస్రనామాలు అనేవి ఆషామాషి విషయాలు కాదండి. అన్ని నామాలు ఒక ఎత్తు, ఈ లలితా సహస్రనామాలన్నీ ఒక ఎత్తు. అందుకే దీనిని రహస్యనామ స్తోత్రం అంటారు. ఇవి మిగతా నామాల్లాగా ఎక్కడ పడితే అక్కడ, ఎవరికి పడితే వాళ్ళకు చెప్పేవి కావు. ఇవి రహస్యనామాలు. ఇక్కడ రహస్యము అంటే సీక్రెట్ అని కాదు అర్థము. రహస్యము అంటే కేవలము పై పై శబ్దాల వల్ల, కేవలము పై పై అర్థాల వల్ల తెలియబడేవి కావు అని దీని అర్థం.
అమ్మవారి లలితా సహస్రనామాల్లో అమ్మవారి తత్వం అనేది ఎంతో లోతుగా ఉంటుంది. మరి అంత లోతైన అమ్మవారి తత్వము కేవలం పై పై అర్థాలతో తెలియబడదు. ప్రతి నామానికి అర్థంతో పాటు అంతరార్థం కూడా ఉంటుంది, లక్ష్యార్థం కూడా ఉంటుంది. ఆ లక్ష్యార్థాన్ని తెలుసుకోవాలి, ఆ లక్ష్యార్థాన్ని పట్టుకోవాలి. అది అప్పుడే అమ్మవారి తత్వం అనేది లేదా అమ్మవారి స్వరూపం అనేది బాగా తెలియబడుతుంది. సరేనండి. కాబట్టి ఈ విధంగా మనకు వశిన్యాది వాగ్దేవతల సహాయంతో మనందరికీ ఈ లలిత సహస్రనామాలు అందింపబడ్డాయి. ఇక ఈ లలితా సహస్రనామాలను ఎవరు ఎవరికి చెబుతారు, ఆ తర్వాత ఈ విషయాలన్నీ కూడా తర్వాత క్లాస్లో నేను మీకు చెబుతాను. ఇప్పుడు చెప్పినంత వరకు విషయాలను బాగా గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా ఉపోద్ఘాతం అంటారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. అసలు ఈ లలితా సహస్రనామాల ప్రస్తావం ఎక్కడ వస్తుంది, ఎందులో వస్తుంది అంటే బ్రహ్మాండ పురాణం, వ్యాస మహర్షి రచించిన బ్రహ్మాండ పురాణంలో ఉత్తర భాగంలో ఈ లలితా సహస్రనామాల ప్రస్తావన వస్తుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని నేను ఇంతకుముందే చెప్పి ఉండాల్సింది. ఏదేమైనా అమ్మవారు ఇప్పటికైనా నాకు స్ఫురింపజేసింది, అందుకు అమ్మవారికి ధన్యవాదాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ లలితా సహస్రనామాలు బ్రహ్మాండ పురాణంలో ఉత్తర భాగంలో వస్తాయన్నమాట. ఇక మిగతా విషయాల గురించి నేను నెక్స్ట్ క్లాస్లో చెబుతాను. మీ అందరికీ కూడా నా క్లాసులు బాగా నచ్చి ఉంటే నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ బంధువులకు, స్నేహితులకు కూడా నా ఛానల్ని పరిచయం చేయండి. నా ఈ వీడియో లింక్స్ని పంపుతూ ఉండండి. తద్వారా ఈ అమూల్యమైన జ్ఞానాన్ని మిగతా వాళ్ళకు కూడా అందేలా చూడండి. ఓం శ్రీ లలితాయై పరాభట్టారికాయై నమః. ఓం శాంతి శాంతి శాంతి.